నేను మీ గళ్ళా మాధవి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని మనం చూసుకుంటే గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం అస్తవ్యస్తంగా తయారయ్యి అధోగతి పాలయ్యి ప్రజలు ఏం చేయాలో ఎటుపోవాలో తెలియని అగమ్య గోచర స్థితిలో ఉంటున్నారు. ప్రతి ఇంటికి ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరిని కలుస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న ఏకైక అంశం ఈ అరాచక పాలన, ఈ అరాచక ప్రభుత్వం ఎప్పుడు మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోతుంది, ఎప్పుడు మన తెలుగుదేశం పార్టీయే మన రాష్ట్రంలోకి వస్తుంది, ఎప్పుడు ఈ కూటమి గెలుస్తుంది, ఎప్పుడు మన ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే ఏకైక ఆకాంక్షతో ప్రజలందరూ ఎదురు చూడడం నేను చూశాను. అయితే ఈ గడిచిన 5 ఏళ్ల పాలనలో ఒక వర్గం కాదు, ఒక మతం కాదు, ఒక కులం కాదు, ప్రతి ఒక్కరూ వారి వారి అంశాలలో ఎంతో నరక యాతన పొందారు. అందులో ఒక యువతను తీసుకుంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం గంజాయితో, డ్రగ్స్తో నిండిపోయింది. యువత ఎటుపోతున్నారో తెలియని పరిస్థితి. ప్రపంచంలో ఎక్కడా లేనంత, మరీ మన ఇండియాలో కూడా ఎక్కడా లేనంత అరాచక పాలన మనం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాము. ప్రజలందరూ వాపోతున్నారు, అసలు ఏం జరుగుతుంది మన ఆంధ్ర రాష్ట్రం, ఎటుపోతుంది మన ఆంధ్ర రాష్ట్రం అని. ఉద్యోగాలు లేవు పిల్లలకి, ఉద్యోగ అవకాశాలు లేవు, ఉన్నత చదువులు చదువుకుని కూడా ఎటుపోవాలో తెలియని పరిస్థితుల్లో ఈరోజు మన యువత ఉంది. ఆ యువత కోసం తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఎన్నో పథకాలని వారి కోసం ప్రవేశపెట్టింది. వచ్చి రాగానే ఈ 5 ఏళ్ల పాలనలో 20 లక్షల ఉద్యోగాలని యువతకు అందజేసే క్రమంలో వారు పనిచేస్తాము అని హామీ ఇచ్చారు. అలాగే ఉద్యోగ కల్పనలో లేని వారికి, ఉద్యోగ అవకాశాలు రాని వారికి నెలకి ఉద్యోగ భృతి కింద 3000 రూపాయలు ప్రతి ఒక్క నిరుద్యోగికి వారి అకౌంట్లో వేసేలాగా ప్రభుత్వం ప్రణాళికలు రచించింది. అలాగే తీసుకుంటే మన రైతులు గడిచిన 5 ఏళ్లలో ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా రైతన్నను పట్టించుకున్నదే లేదు. అలాంటి మన రైతన్నల కోసం వారు ఉంటేనే మనం ఉన్నాం, వారు ఉంటేనే మనం ఒక ముద్ద దిగే పరిస్థితిలో ఉన్నా కూడా వారిని ఇంతవరకు పట్టించుకున్న ఒక నాయకుడు వైసీపీ నాయకుడు లేకుండా పోయాడు. అలాంటి రైతన్నల కోసం ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పడి ప్రతి ఒక్కరికి ఏడాదికి 20,000 చొప్పున వారికి అందజేయాల్సిందిగా వారు నిర్ణయించుకున్నారు. ఇక చూస్తే మహిళలకి ఇంతవరకు ఏ ఆదరణ లేని ప్రభుత్వం కేవలం వైసీపీ ప్రభుత్వం మాత్రమే. ఎలాంటి ప్రభుత్వం మనం ఇంతవరకు చూసినా మన రాష్ట్రంలో ఎప్పుడూ మహిళలు ఇంత దారుణంగా మోసపోయింది లేదు.
అమ్మ ఒడి అని 15,000 ఇచ్చి వారి వెనకాల నుంచి వారికి ధరలను పెంచి కల్తీ మద్యాన్ని ఇచ్చి వారి ఇంటిని అస్తవ్యస్తంగా వారి ఇంటి యజమానిని బలి తీసుకుంటూ వారి ఇంటిని రోడ్డు మీదకి లాక్కొచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం ఈరోజు. అలాంటి మహిళలకు పెద్దపీట వేయాల్సిన పరిస్థితి ఉన్నా కూడా వైకాపా ప్రభుత్వం భయంకరంగా మోసం చేసింది వారిని. అయితే మన మహిళల కోసం మన చంద్రన్న ఎన్నో పథకాలను ఈరోజు తీసుకొచ్చారు. దీపం పథకం కింద ఏడాదికి 3 ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నాము. అలాగే మన పిల్లలు చదువుకుంటాను, విదేశాలకు వెళ్తాము అని అనుకున్నప్పుడు వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాల కోసం లేదా చదువుల కోసం వారికి లోన్లు ఇవ్వడం జరుగుతుంది కలలకు రెక్కలు అనే మన ప్రోగ్రాం ద్వారా. అలాగే 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు జమ చేసే స్కీమ్ని మేము తీసుకొస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క మహిళ అయితే చాలు వారికి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నాము. ఇలాగే ప్రతి ఒక్క మహిళకి వారి అకౌంట్లో వారి పిల్లల చదువు కోసం ఏడాదికి 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అందజేసే ప్రక్రియలో ఉన్నాము. ఇలా యువతని, మహిళలని, రైతన్నలని, ప్రతి వర్గ ప్రజలని వారి వారి బాధల్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అద్భుతమైన ప్రణాళికలను రచించింది. గడిచిన ఈ 5 ఏళ్ల అరాచక జగన్మోహన్ రెడ్డి పాలన, రాక్షస పాలన నుంచి విముక్తి కోరుతూ ప్రజలందరూ ఈరోజు చైతన్యవంతులై ఎదురు చూస్తున్నారు. ఏ వర్గం, ఏ రంగం వాళ్ళని చూసుకున్నా ఈరోజు టీచర్లను కానివ్వండి, లాయర్లను కానివ్వండి, డాక్టర్లను కానివ్వండి, ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ మేము ఎదుర్కోలేదు అని ఎంతో ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. మైనారిటీలను కానివ్వండి, వారిని మరీ భయభ్రాంతులకి మేము బీజేపీతో కలిసామని, లేదంటే మాకు 4% ఉన్న ముస్లిం సోదరులకు ఉన్న రిజర్వేషన్లు తీసేస్తారని ఇలాంటి అవాస్తవ ప్రచారాలు చేస్తూ వారిని భయాందోళనకు గురి చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము. ఇంతటి అరాచక ప్రభుత్వాన్ని ఎప్పుడూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కని విని ఎరగలేదు. కాబట్టి నేను ఇప్పుడు ఈ మీడియా తరపున ఒకటే సవినయంగా కోరుకుంటున్నాను, ప్రజలందరూ చైతన్యవంతులు అవ్వాలి, అయిన వారు ఇంకొకరికి చెప్పాలి. మనము ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలి అని అంటే మన కూటమి గెలవాలి. ఈరోజు మన ముగ్గురు నాయకుల్ని మనం చూస్తున్నాము, ఒక విజనరీ లీడర్ని మనం చూసాము, ఆయన వెనకాల ఆయన తోడుగా నిలుస్తున్న లక్ష్మణుడు లాంటి ఒక power generator, power star Pawan Kalyan కలిశారు. అలాగే మన రాష్ట్ర అభివృద్ధి చెందాలి అని అంటే మనకి జాతీయ నుంచి, మనకి సెంట్రల్ నుంచి మనకి తోడ్పాటు కావాలి. కాబట్టి ఈరోజు మనం బీజేపీ సహాయ సహకారాల కోసం బీజేపీతో కలిసాము. ఈ కూటమి కేవలం వారి స్వలాభం కోసము, వారి సొంత ఆస్తులు పెంచుకోవడానికో లేదంటే వారి సొంత బాగు కోసమో స్వలాభం కోసమో కానే కాదు, ఖచ్చితంగా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజా అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మాత్రమే వారందరూ నడుం బిగించి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్ర ప్రజల కోసం ఒక కూటమిగా ఏర్పడి పనిచేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే మన రాష్ట్రం ఈరోజు అప్పుల పాలై అధోగతి చెందిన పరిస్థితి ఉన్నా కూడా మన ప్రభుత్వం ఒకటే చెప్తుంది, వచ్చి రాగానే ప్రాజెక్టుల మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన యువత అందరికీ ఉద్యోగ కల్పనే లక్ష్యంగా పనిచేస్తామని వారు హామీ ఇస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రజలందరూ దీన్ని సవినయంగా మీరు ఆలోచించి సరైన నాయకత్వాన్ని ఎంచుకొని కూటమినే గెలిపించాల్సిందిగా నేను అందరూ మీడియా తరపున ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను. అయితే ఈరోజు ఇలా ఈ ప్రతి ఒక్క పాయింట్, ప్రతి ఒక్క ఆవేదన, ప్రతి ఒక్కరి మనసుల్లో నుంచి, వారి గొంతుల్లో నుంచి ఒక ప్రజాగళంగా ఈరోజు మనం చెప్పుకుంటున్నాము. ఈ ప్రతి ఒక్క బాధని కూడా ప్రతి ఒక్క వ్యక్తి వారి గొంతుతో, అన్ని గొంతులు సమీకరణతో ఇది ప్రజాగళంగా మారి వారు ప్రజలకి ఈ మాట చెప్పాలని ఈరోజు నిశ్చయించుకున్నారు. వారి మాట నా మాటగా నేను మీ ముందుకొచ్చి ఈ మాటలన్నీ చెప్తున్నాను ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రజాగళానికి మీరందరూ మద్దతు ఇస్తూ కూటమిని గెలిపించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా నేను అందరినీ మనవి చేసుకుంటున్నాను. పశ్చిమ నియోజకవర్గం కార్పొరేషన్ అనే పేరే కానీ ఇంతవరకు వారికి మున్సిపాలిటీ పరంగా సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. కొన్ని రోడ్లు అయితే కనీసం ఒక మనిషి నడవడానికి సౌకర్యంగా ఉండే రోడ్డు అయితే కాదది. మనం గ్రామ స్థాయి మౌలిక వసతులైనా కాస్త బాగానే ఉన్నాయేమో అని అనుకునే విధంగా మన కార్పొరేషన్లో ఉన్న ఈరోజు మౌలిక వసతులు అలా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం ప్రభుత్వం వచ్చి రాగానే దృష్టి పెట్టాల్సిన విషయం మౌలిక వసతుల మీద, రోడ్లు, డ్రైనేజు అండ్ మే వచ్చిందంటే, ఎండాకాలం వచ్చిందంటే మంచినీటికి ఎంతో ఎద్దడి. మంచినీరు కూడా లేని ఒక రాష్ట్రం ఉంటుందా? మంచినీరు కూడా సరిగ్గా అందని ప్రజలు ఉంటారా అని అంటే ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం అలాగే ఉంది. కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఇంటింటికి కుళాయినిస్తుందని హామీ ఇస్తుంది. మంచినీరు అనేది ఎంతో ముఖ్యమైన మౌలిక వసతి కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ వచ్చి రాగానే ప్రతి ఇంటికి మంచినీటి కుళాయిని అందజేస్తున్నాము. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించే నాయకత్వాన్ని కోరుకుంటున్నారు తప్ప అవినీతితో, అక్రమాలతో ప్రజల్ని మభ్యపెట్టి వారు స్వలాభం కోసం మాత్రమే పనిచేసే నాయకత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు హర్షించరు. కాబట్టి మేమంతా ఒక నిబద్ధతతో, మా నాయకుడు ఒక నిబద్ధతతో ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మా కూటమినే గెలిపించాల్సిందిగా వారు కృతనిశ్చయించుకున్నారు. ఈరోజు కూటమిగా ఏర్పడిన టీడీపీ, janasena, బీజేపీ నాయకుల నుంచి కూడా ఎంతో మద్దతు మాకు అందుతుంది. ఎందుకంటే ఏ నాయకుడి ఈరోజు ఆలోచన ఒకటే ఒకటి, ప్రజా శ్రేయస్సు, ప్రజా అభివృద్ధి, మన రాష్ట్ర అభివృద్ధే. కాబట్టి ప్రతి ఒక్కరూ నాతో వారు సహకరిస్తున్నారు. వారి సూచనల మేరకు నేను వారిని కలుపుకొని వెళ్తూ ప్రజలకి దగ్గరవుతూ వారి సాధక బాధకాల్ని తెలుసుకుంటూ వెళ్తున్నాను.